పండుగ ఎలా చేయాలి, ఎలా చేయాలంటే ఆల్రెడీ జరుగుతున్న పండుగలు ఉన్నాయి చూసారా, వాళ్ళు చూసి కొన్ని కొన్ని వార్తలు పెట్టుకున్నారన్నమాట. పండగ చేయాలన్న మోటో వచ్చింది, ఆ మోటోలోనికి ఈ ట్రెడిషన్స్ తెలియకుండా అలా వచ్చి కూర్చున్నాయి. ఇప్పుడు కామెంట్ చేసాం మనం, అంటే ఇవి బయట నుంచి తెచ్చుకున్నాయి అంటారా జేమ్స్ బ్రదరు అని మీరు నన్ను అడిగితే మీరు ఒప్పుకున్నా, నన్ను తిట్టుకున్నా, ఏమనుకున్నా, కొన్ని క్రిస్మస్ లోనికి బయట నుండే వచ్చాయి. ఇది నచ్చినా నచ్చకపోయినా. మొదటిది మనం కౌంటర్ చేస్తున్నాం, క్రిస్మస్ క్యారల్స్ అనేవి దాని మూలం ఏంటి? క్రిస్మస్ యొక్క క్యారల్స్ అనే దానికి మూలం ఏంటి? నేను రాసుకురాలేదు, గూగుల్ తల్లి ఇచ్చింది డేటా చూపిస్తాడు చూడండి. స్క్రీన్ షాట్లు కూడా తెచ్చాను, ఒకసారి మీరు చూడండి. క్యారల్స్ అనే దానికి అక్కడ ఎలా రాసుకొచ్చాడో చూడండి. ఇవి ఎలా వచ్చాయంటే ఇవి ఖచ్చితంగా అన్య ఆచారాల నుంచి వచ్చాయి. అంటే ఈ కొవ్వొత్తులు వెలిగించే కార్యక్రమం అనేది ఇప్పుడు ఏదైతే క్రిస్మస్కి పరిమితమైందో ఆదిలో అవి లేవు. మరి ఎక్కడుండేవి? ఎక్కడుండేవంటే యూరప్ సాంప్రదాయ ప్రాంతాల్లో ఉండేవట. ఎక్కడ? యూరప్ ప్రాంతంలో. ఆ స్క్రీన్ షాట్ చూపించాను. యూరప్ ప్రాంతంలో ఉండేది, అన్య ప్రాంతాల్లో ఉండేది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలు చూడడం నాకు కనబడతా లేదు, మీకు ఏం కనబడుతుంది క్లియర్గా? ఓకే చూడండి, కనబడట్లేదు, వయసు అయిపోయింది అనుకోకండి. ఈ మధ్య ఏంటో తెల్లగా వెళ్ళిపోతుంది ఎలాగ నాకు నిజంగానే. అలా ఎవరో నడిచి వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది, మరి నిద్ర లేక ఏంటో తెలియదు కానీ అస్తమాలు వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అది దేవదూతగానే అనుకోకండి, నేనైతే అనుకోవట్లేదు. ఇదిగో సైడ్ కొంచెం ఏదో తేడా వచ్చింది, సరే ఏదేమైనా అది నాకు జూమ్ అయింది కొంచెం కనబడుతుంది చూడండి. వేల సంవత్సరాల క్రితం ఐరోపా లేదా యూరప్ మొదటిసారిగా కోరల్స్ పాడారు. అంటే ఏదైతే క్యారల్స్ మనం అంటున్నామో ఇవి పాడారు అన్నమాట. అంటే దీనికి ఒక డెఫినేషన్ ఉంది. ఫ్రెంచ్లో దీన్ని ఏమంటారంటే ఫ్రెంచ్ లాంగ్వేజ్లో దీన్ని కోరల్ అంటారు. కోరల్ అనే వర్డ్ నుంచి వచ్చిందే ఆ క్యారల్స్. అంటే ఏంటి దాని డెఫినేషన్ ఏంటి? చుట్టూ ఇలా గుమ్ము గుడుకొని, బాగా వినాలి, చుట్టూ ఇలా గుమ్ము గుడుకొని దగ్గర దగ్గర నిలబడి ఇలా చుట్టూ ఒక రౌండ్ కొడుతూ ఆ సాంప్రదాయమైన చేసే నృత్యము లేదా డ్యాన్స్ చేసే దాన్నే చెప్పండి క్యారల్స్ అంటారు. అది దాని అర్థం. చుట్టూ ఇలా రౌండ్ వేసి అంటే ఇది ఎలా ఉంటదండి మీకు అర్థం కావాలంటే ఎలా ఉంటదంటే, తెలంగాణలో కొన్ని పండుగలు జరుగుతాయి చెప్పండి, బతుకమ్మ, ఇంకో పండుగ చెప్పండి ఏదోటి, ఏ జరిగితే వాళ్ళ చుట్టూ సేమ్ బోనాలు, ఈ పండుగ సేమ్. అంటే మనకి ఇక్కడ వేరేలా ఉంటది, కాకపోతే ఈ ఐరోపా ఖండంలో సేమ్ ఇలాగే చేసేవారంటే చుట్టూ వాళ్ళ పరుగులు తీయడం, ఆ చుట్టూ సాంప్రదాయ నృత్యాలు వేయడం, ఈ వెలిగిస్తూ అంటే ఈ దీపాలు వెలిగిస్తూ ఆ వెలుగులో మీరు నృత్యాలు చేయడమే క్యారల్స్ అంటారు.
రాను రాను అదిగో నేను రాసుకురాలేదంటో, క్రిస్మస్ కారల్ అనేది క్రిస్మస్ థీమ్ తో పాటు అది తెలుగు తర్జుమాలో ఏడిసిందండి, ఎందుకంటే తర్జుమా అది. ఆ శ్లోకం, ఆ సాంప్రదాయం క్రిస్మస్ హాలిడే సీజన్ లో పాడతారట. అంటే ఎలా వచ్చింది ఇది? ఇది ఐరోపా మొదటిసారిగా పాడిందట, అక్కడి నుంచి వచ్చిందట. ఈ కారల్స్ ఏదైతే ఉందో ఇది మన మూలం కాదట. ఇది ఎప్పుడట? శీతాకాలపు ఆ మధ్యస్థం, అంటే దీన్ని మిడ్ అంటారు. దీన్ని డిసెంబర్ మిడ్ ఏరియా అంటే డిసెంబర్ ఇరవై రెండు నుండి కొన్ని ఏరియా కొన్ని ఉంటాయండి, ఎపిఫనియా కొన్ని ఉన్నాయి. ముప్పై రెండు పాయింట్స్ చెప్పారుగా, అది ఉంటాయని చెప్పారుగా సాంప్రదాయాలు. అందులో ఒక మిడ్ మిడ్ ఏరియా అంటే సుమారు డిసెంబర్ ఇరవై రెండు నుంచి మధ్య నుంచి శీతాకాలం మధ్యలో నుంచి స్టార్ట్ అవుద్ది. ఏం చేస్తారంటే అన్యమత పాటలు, ప్రజలు రాత్రులు నృత్యాలు చుట్టూ నృత్యం చేస్తారు. కోరల్ అనే పదం పాత పాత ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది, అక్కడి నుంచి వచ్చింది. దీని అర్థం అంటే గానంతో కూడిన ప్రసిద్ధి సర్కిల్, అంటే అదే రౌండ్ గా తిరిగి చేసే డ్యాన్స్ నే చెప్పండి క్యారల్స్ అంటారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? యూరప్ నుంచి వచ్చింది, ఐరోపా ప్రాంతాల నుంచి వచ్చిందంటే ఇది మంద కాదా చెప్పండి? ఇది మనది కాదు. ఎందుకంటే ఇప్పుడు యేసు ప్రభుకి పండగ చేయాలనుకున్నాం, యేసు ప్రభుకి ఈ విధమైన పండగ చేసినట్టు బైబిల్లో దాఖలాలు ఉన్నాయా? లేవు. కాన్స్టాంటినోపుల్ ఎప్పుడైతే వచ్చాడో, వచ్చిన తర్వాత కొత్తగా పండగలు చేసుకోవాలన్న ఆలోచన వచ్చింది కనుక ఇప్పుడు ఎలా చేసుకోవాలి, దీన్ని ఎలా చేసుకోవాలనుకున్నప్పుడు చుట్టూ అప్పటికి చేస్తారు. ఆ చేస్తున్న వాటిని మెల్లగా దీన్ని అడాప్ట్ చేసుకున్నారన్నమాట. కొన్ని పర్లేదు అన్నట్టు దాన్ని అలా తీసుకుని వచ్చారు. ఇది క్యారల్స్ అనే దానికి మూలం. అందుకే చూడండి, ఆ రోజు ఎలాగైతే డ్యాన్సులు చేస్తున్నారో ఈ రోజు కూడా చెప్పండి అవి పట్టుకుని డ్యాన్సులు చేస్తున్నారు. అవి పట్టుకుని ఆ రోజులు ఎలా తిరిగేవారంటే ఈదుల్లో తిరిగేవారు, అక్కడ తిరిగేవారు, ఇక్కడ తిరిగేవారు. అలా తిరుగుతున్న అలవాట్లు ఇప్పుడు కూడా మన వాళ్ళకి వచ్చాయి. ఒప్పుకున్న ఒప్పుకోకపోయినది అన్యాచారం అంటే ప్రారంభం ఇది మన ఆచారం కాదు, అన్యాచారం. కాకపోతే దీన్ని బై గాడ్ గ్రేస్ అనకూడదు. కానీ రాను రాను ఇవి ఎంత పేటెంట్ హక్కు తీసుకున్నట్టు మారిపోయినాయి అంటే అసలు క్యారల్స్ అంటేనే క్రిస్మస్కి సంబంధించివి అన్నట్టుగా అడాప్ట్ చేసుకున్నాం. అంటే ఇప్పుడు క్యారల్స్ అనగానే టక్కమని సొసైటీకి ఎవరు గుర్తొస్తారు చెప్పండి? క్రిస్టియన్స్ అనుకుంటాం. కానీ హిస్టరీ అలా చెప్పట్లేదు. నిజానికి ఇది మంద కాదు. కానీ రాను రాను ఇంక ఈ భూప్రపంచం మీద ఎవ్వరు ఇవి చేయట్లేదు. మెజారిటీ ఎవరు చేస్తున్నారంటే చెప్పాలి, క్రిస్టియన్ చేస్తున్నారు. అందుకే క్యారల్స్ అనేది క్రిస్మస్ అనే దానికి ఏదో పేటెంట్ హక్కు ఇచ్చినట్టు అలా ఉండిపోయింది. ఇప్పుడు ఆచారాలు సాంప్రదాయాలు ఎలా వస్తాయంటే ఎవరో వస్తారు, దేశాల నుంచో రాష్ట్రాల నుంచో ఏదో ఒక వ్యక్తో ఏదో ఒక మంచి ఉద్దేశంతో తీసుకొస్తారు. ఇది పర్లేదు, దీన్ని ఇక్కడ కూడా మనం పాటించవచ్చు అని ఎవరో ఒకరు దాన్ని ప్రవేశపెడతారు. అది రాను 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 మహావృక్షమే కూర్చుంటది. అలా వస్తాయి ట్రెడిషనల్ ఏవైతే ఉన్నావో ఈ సనాతన సాంప్రదాయాలు అనేవి అలా వస్తుంటాయి అన్నమాట. ఇక రెండవది రెండవది తర్వాత మనం చూడాల్సింది రెండవది ఉంది.
మరో మాట చూడండి, ఇంక మూడో, మొదటిది క్రిస్మస్ క్యారల్స్, రెండోది తాతయ్య ఎవరు? Santa Claus. నోటుతున్నా, శాంటా క్లాస్ అంటే ఎవరండి? ఎవరండి శాంటా క్లాస్ అంటే? కొంచెం హిస్టరీ తెలియాలి, కొంచెం చరిత్ర తెలియాలి. కొంచెం చరిత్ర చెప్తాను, జాగ్రత్తగా వినండి. మరొక ఇమేజ్ ఉంటుంది, దాన్ని అలానే ఉంచ అలా ఉంచండి, అలా ఉంచండి. ఈయన వేరు, ఈయన వేరు తెలుసు కదా. శాంటా క్లాస్ అంటే ఇద్దరు ఎవరు చెప్పండి? శాంటా క్లాస్ అంటే ఎవరు? కలర్ చెప్పండి పోనీ. అది శాంటా క్లాస్ అంటే ఎవరు? కలర్. ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నాను, నిజంగా శాంటా క్లాస్ అనే వ్యక్తి పుట్టాడా? తెల్ల మనకి. ఆయన చూసి మనం మురిసిపోతాం, మనం చూసి ఆయన మురిసిపోతాడు. నిజంగా శాంటా క్లాస్ అన్న ఆయన పుట్టాడా? అదే డ్రెస్ తో అలా పుట్టాడా? అసలు అడుగుతున్నాను, ఆ డ్రెస్ కూడా అలా ఉండాలి, ఆ గ్లౌజులు అలా ఉండాలి, ఆ ఆ ట్రిమ్ అలా ఉండాలి, ఆ వయసు ఉండాలి తాతయ్య అని ఇది ఎలా వచ్చింది? ఆ ట్రెడిషన్ ఎలా వచ్చింది? ఎవరో దీన్ని ఎవరో ఎవరో తెచ్చారు. అసలు పుట్టాడా డౌట్, పుట్టలేదా డౌట్, పుట్టలేదని అంటామా డౌట్, పుట్టాడని అంటామా డౌట్. ఆ డ్రెస్ ఏంటి, తాతయ్య ఎలా అయ్యాడు తెలదు మనకి, అయిపోయాడు. చరిత్ర అందుకే అంటున్నాను, విందాం ఏం జరిగింది దీని గురించి అంటే. అటే ఒక ఆయన ఉన్నాడు చూడండి, మరొక ఆయన, ఆయనే సైంట్, బాగా వినాలి, సైంట్. ఆయన గురించి నేను మాట్లాడుతున్నాను చూడండి, సైంట్ నికోలస్ అంటారు ఆయన్ని. ఎవరు? సైంట్ నికోలస్. ఈయన గురించి మాట్లాడాలి. ఈ సైంట్ నికోలస్ కోసం మనం ఎందుకు మాట్లాడాలంటే, ఈ శాంటా క్లాస్ అన్న ఆయన అర్థం కావాలంటే సైంట్ నికోలస్ అనే ఆయన మనకు అర్థం కావాలి. ఎవరు? సైంట్ నికోలస్ అనే ఆయన అర్థం కావాలి. ఆయనకి ఈయనకి సంబంధం ఏంటండి? ఆయనకి ఈయనకి సంబంధం ఏంటంటే, సైంట్ నికోలస్ అనే ఆయన రెండు వందల డెబ్బై లేదా రెండు వందల డెబ్బై లేదా మూడు వందల నలభై మూడు ఏడి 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 అంటే తెలుసు కదా, మనం మనం క్యాలెండర్లో మాట్లాడుకున్నాం. మళ్ళీ చెప్పండి, లేదంటే క్యాలెండర్ చెప్తాను మళ్ళీ. అర్థమైంది కదా? ఏడి బీసీ ఏడికి మనకి ఎబ్రివేషన్ తెలుసు మనకి. ఓకే, ఆఫ్టర్ డెత్ అంటారు, కాదు కాదు కాదు, మనం తెలుసుకున్నాం. అయితే ఓకే, రెండు వందల డెబ్బై మూడు వందల నలభై మూడు అంటే సైంట్ నికోలస్ అన్న ఆయన రెండు మూడు శతాబ్దాల్లో పుట్టాడు ఆయన. ఆ ఇమేజ్ అలా ఉంచు తమ్ముడు. రెండు మూడు శతాబ్దాలు అంటే Saint Nicholas. Saint Nicholas Santa Claus అయ్యాడా? కాదు. సైంట్ నికోలస్ శాంటా క్లాస్ కి సంబంధం చాలా మందికి తెలియదు, ఎందుకంటే యూట్యూబ్ లో తగనమ్మా అని తయారైపోతారు, ఈయన ఆయన్ని కంపేర్ చేసి మాట్లాడతారు. కాదు, హిస్టరీ అలా చెప్పట్లేదు, హిస్టరీలో ఆ బేస్ లేదు. శాంటా క్లాస్ ఆయన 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 గూర్చి ఆయన పుట్టినట్టు ఎక్కడ రికార్డెడ్ డాక్యుమెంట్స్ లేవు. మరి సైంట్ నికోలస్ కి శాంటా క్లాస్ సంబంధం ఏంటి? కొంచెం ఇంటర్నల్ లింక్ ఉంది, అంటే ఒక మోడలింగ్ జరిగింది, దాన్ని దాన్ని అడాప్ట్ చేసుకున్నారు కనుక ఆ హిస్టరీ మనకు తెలియాలి. ఏంటి? సైంట్ నికోలస్ అన్న ఆయన మీద చాలా స్టోరీస్, స్టోరీస్ కదా హిస్టరీ ఉంది. సాంప్రదాయమైన కథనాలు కథనాలు రోమన్ క్యాథలిక్ లో ఉన్నాయి. సైంట్ నికోలస్ అన్న ఆయన చరిత్ర ప్రకారం క్యాథలిక్ మాంకీని కూడా.
ఈయన కూడా క్యాథలిక్ మాంకే. ఈయన గురించి చాలా చరిత్రలు ఉంటాయి. ఎప్పుడైనా ఈయన గురించి సరదాగా చదవండి, నిజంగా చాలా ఆత్మీయంగా అనిపిస్తుంది. ఈయన దగ్గరకట పక్షులు అలా వచ్చి ఆయన బైబిల్ చదువుకుంటే భుజం మీద వాళ్ళు అలా వెళ్ళిపోయేవట, క్యాథలిక్ చెప్తుంది. ఇంకా భయంకరమైన తోడేళ్ళు ఉంటాయి చూసారా, ఆ తోడేళ్ల మధ్యకి వెళ్ళి ఆయన గిరిజన ప్రజలకు లేదా ఏదైతే ఉన్నారో మారుమూల ప్రజలకు, రిమోట్ ఏరియా ప్రజలకు సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు తోడేళ్ళు, పులులు, సింహాలు ఉన్నప్పుడు, దేవా నీ చిత్తం సువార్త చేయడం అయితే ఇదిగో నేను వెళ్తున్నాను, నా నేను ఎదుట నేను బాగుంటే వీటిలో నోర్లు నువ్వే మూయించు, లేదా వాటికి ఆహారంగా నన్ను చేయని వెళ్ళిపోయినప్పుడు దగ్గరకు వచ్చి అలా పలకరించి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాడు. ఇలా ట్రెడిషనల్ గా చెప్తారు ఆయన గురించి. అందుకే ఎప్పుడైనా ఈ సైంట్ నికోలస్ కోసం కొట్టండి, ఆయన మీద పక్షులు అన్నట్టు ఇమేజ్లు కనబడతాయి మీరు చూడండి గూగుల్లో. ఆయన దగ్గరికి తోడేళ్ళు వచ్చినట్టు, పులులు వచ్చినట్టు ఇవన్నీ ట్రెడిషనల్ గా మనకు కనబడతాయి. దీనికి బైబుల్, బిబుల్ లేదా బిబిలికల్ వ్యూ ఈ టైప్ ఆఫ్ ఏమైనా ఉందంటే దేవుడి మాట ఖచ్చితంగా జంతువులు వింటాయా వినవా? వింటాయి. వింటానికి బేస్ ఏంటి? నోవహు టైంలో జలప్రలయం వస్తున్నప్పుడు రెండంటే జంటల జంటలుగా వచ్చాయా లేదా? కాబట్టి దానియేలు దగ్గర నోరు మూయించిన వాడు, భక్తుల దగ్గర నోర్లు మూయించిన వాడు కొన్నిసార్లు ఏమో మనకు తెలియదు, ఏ భక్తుడిని మనం జడ్జిమెంట్ చేయలేం. ఏమో ఏదైనా చిన్న విషయం ఏం కాదు, ఇంత ట్రెడిషనల్ గా ఇంత ఎలా క్యాథలిక్ మాట్లాడుతుందంటే బహుశా ఆయన మంచి భక్తుడై ఉండాలి, చాలా పవిత్ర. అందుకే సైంట్ హుడ్ అనేది ఎవరికి పడతాడు? ఎవరు ఇస్తారా? సైంట్ హుడ్ అనేది ఎవరికి ఇస్తారు? మహిమలకు మూలమైన వారికి సైంట్ హుడ్ ఇస్తారు. మొన్న మొన్న ఇచ్చారు మదర్ తెరేసా గారికి సైంట్ హుడ్, తెలుసు కదా. అందుకే సైంట్ అనే పదం ఎవరికి పడితే వాడకూడదు. మహిమలు అంటే వాళ్ళకి మహిమలు ఉన్నాయి అని నమ్మిన వాళ్ళకే సైంట్ హుడ్ ఇస్తారు. అందుకే ఈయన కూడా saint, Saint Nicholas, Saint Nicholas రెండు మూడు శతాబ్దంలో ఉన్నాడు. ఎంతకీ ఈయన యొక్క ఈయన గురించి మనం ఎందుకు తెలుసుకోవాలంటే మూడో శతాబ్దంలో ఉన్న ఈ భక్తుడు లేదా రెండు మూడు శతాబ్దంలో ఉన్న ఈ భక్తుడికి సాంప్రదాయకంగా పుంకాల పుంకాలుగా చరిత్రను అటు వీరిని కలిపి మాట్లాడుకునే ఒక స్టోరీ ఉంది, లేదా ఒక వాదన ఉంది. ఆ వాదన ఏం చెప్తారంటే ఈయన ఎక్కువ దాతృత్వం కలిగిన వాడట, బాగా డబ్బులను వాళ్ళ అబ్బాయి అట. తర్వాత ఈయన ఏం చేశాడంటే యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మాంకుగా మారిపోయిన తర్వాత తన ఆస్తులు దేవునికి అంకితం చేయాలని పేద ప్రజలకి, చిన్న పిల్లలకి అందరికీ ఖర్చు చేయడం మొదలు పెట్టేవాడట. ఒకరోజు ఒక ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఆ టైంలో వాళ్ళ పిల్లలకు పెళ్లి చేయడం అనేది ఆయనకి తలక మించిన భారం అయిపోయినప్పుడు, చాలా ఇబ్బంది అయిపోయినప్పుడు ఆయనకి తెలియకుండా ఆయన రోజు నీళ్లు పోసే చెట్టుకి, బాగా వినాలి బాగా వినాలి, రోజు నీళ్లు పోసే చెట్టు దగ్గరికి సా ఎవరైతే ఉన్నారో సెయింట్ నికోలస్ ఎవ్వరు కనబడకుండా ఆయన ముగ్గురు పిల్లల కొరకు, అంటే ఆ ముగ్గురు పిల్లలకి ఎలాగూ పెళ్లి చేయలేని భారపడుతుంది ఆయన బాధపడుతున్నప్పుడు ఎవరికి చెప్ప చేయకుండా నికోలస్ వెళ్ళి రాత్రి టైం వెళ్ళి ఆ మొక్క మొదలన కావలసినంత డబ్బు పడేసి వెళ్ళిపోయాడట. ఇది ఎందులోనో చూసామని అనుకున్న వాళ్ళు కాఫీ కొట్టారు. ఇది మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ కాపీ కొట్టారు. ఇది ఇది మన హిస్టరీ, మళ్ళీ చెప్తున్నాను నేను. ఆ మొదలు ఆయన డబ్బులు పడేసి వెళ్ళిపోయాడట. ఆ డబ్బులు పడేసి వెళ్తుంటే ఎలా వస్తున్నాయి డబ్బులు ఆ పిల్లల యజమానికి లేదా తండ్రికి అర్థమయ్యేది కాదు. ఆ పిల్లల యజమాని ఆ పిల్లల యజమాని తండ్రికి డబ్బులు ఎలా వస్తున్నాయి, ఇంత మనకి ఈ టైంకి ఇంత డబ్బు అవసరమని ఎవరికి అర్థమవుతుంది, ఎవరబ్బా కనిపెట్టారని చెప్పి నిద్రపోకుండా కనిపెడితే సరిగ్గా నైట్ టైం నికోలస్ వచ్చాక డబ్బులు వేయడం చూశాడు. వెంటనే పట్టుకున్నాడు. అయ్యా నువ్వా మాకు ధర్మం చేస్తున్నది, ఎంత దాతృత్వం అయ్యా, నీలాంటి వాడు మా మధ్య సేవ చేయడం మాకు ఎంత ధన్యత అంటే, అయ్యా పెద్ద ఆయన నీకు దానం పెడతాను, దయచేసి ఈ విషయం ఎవ్వరికి చెప్పొద్దు అని చాలా బతిమాలుకున్నాడు. చెప్పొద్దంటేనే ఇంకా ఎక్కువ చెప్పేస్తారు. చెప్పేశారు అందరికీ. ఎంత చెప్పొద్దంటే వాళ్ళు చెప్పేస్తారు. మనుషులు కూడా బలహీనత, ఇది ఎవరికి చెప్పకన్నా అనుకోండి, ఈడెళ్ళి ఇంకెవరికి చెప్పకే అంటాడు.